అధికారిక వెబ్సైట్ నుంచి కాకుండా థర్డ్ పార్టీలు, ట్రావెల్ ఏజెంట్లు, ఇతర ఏజెన్సీల నుంచి కేదార్నాథ్ వెళ్లేందుకు హెలికాప్టర్ బుక్ చేసుకున్న యాత్రికులు మోసపోతున్నారు. మహబూబ్ నగర్, అలంపూర్, హైదరాబాద్కు చెందిన 11 మంది తెలుగు యాత్రికులు ఇవాళ ఉత్తరాఖండ్లోని ఫాటా నుంచి కేదార్నాథ్ వెళ్లేందుకు ఓ ప్రైవేటు ఏవియేషన్ సంస్థ పేరిట టికెట్లు బుక్ చేసుకున్నారు. తీరా అక్కడికి వెళ్లాక అవి అధికారికంగా నమోదైన టికెట్లు కాదని, ఫేక్ టికెట్లని చెప్పడంతో నివ్వెరపోయారు. ఫాటా నుంచి కేదార్నాథ్కు హెలికాప్టర్లో వెళితే ఎక్కువగా నడవాల్సిన అవసరం ఉండదు. దీంతో నడవలేని వృద్ధులు, మహిళలు, పిల్లల కోసం యాత్రికులు హెలికాప్టర్ టికెట్లు బుక్ చేస్తున్నారు. సమయం కూడా కలిసి వస్తుంది. దీన్ని అదునుగా భావించిన ఆగంతకులు ఫేక్ వెబ్సైట్లు సృష్టించి వాటి ద్వారా ఆన్లైన్లో డబ్బులు వసూలు చేస్తున్నారు. ఒక్కో టికెట్కు డిమాండ్ బట్టి 5,500 నుంచి 8,500 రూపాయల వరకు వసూలు చేసి తప్పుడు టికెట్లు జారీ చేసి మోసం చేస్తున్నారు. అలా తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్లిన 200 మంది మోసపోయారని యాత్రికుడు శ్రీనివాస్ తెలిపారు. దీనిపై ఉత్తరాఖండ్ ప్రభుత్వం వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
కేదార్నాథ్ యాత్రకు వచ్చిన భక్తులకి హెలికాప్టర్ హెలిప్యాడ్ దగ్గర జరుగుతున్న మోసాల గురించి మోసపోయిన బాధితులం మేము. ఆన్లైన్ లో హెలికాప్టర్ కి బుకింగ్ కొరకు ఒక్కొక్కరు 5,500 నుంచి 8,500 రూపాయల వరకు ఆన్లైన్ లో చెల్లించడం జరిగింది. వాళ్ళ వెబ్సైట్లు, ఫేక్ వెబ్సైట్లన్నీ ఇప్పుడు ఇక్కడ వచ్చిన తర్వాత ఏవియేషన్ వాళ్ళు మాకు లోపలికి అలో చేయడం లేదు. ఈ మాలాగా దాదాపు ఒక 100-150 మంది వరకు తెలుగు వాళ్ళు ఇక్కడ ఇబ్బంది పడుతూ ఇక్కడనే వెయిట్ చేస్తున్న పరిస్థితి. చిన్న పిల్లలు, మహిళలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కావున ఇప్పుడు మన తెలుగు ప్రజలు ఎవరైనా కానీ ఇటువంటివి ఏమన్నా ఉన్నాయి, ఇటువంటి వెల్ఫేర్ టికెట్స్ ఉన్నాయి అంటే నమ్మొద్దండి, మొత్తం ఫేక్. ఈడ జార్ఖండ్ ప్రభుత్వం కూడా దీని మీద తక్షణమే చర్య తీసుకుని బాధితులకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.